మరి చూస్తున్నాం రాష్ట్రంలో బీసీల గురించి ఈ రోజున యుద్ధం జరుగుతుంది. అధికార పార్టీ వాళ్ళు మేము బీసీలకు మంచి స్థానం కల్పించాము, బీసీలకు ఉన్నత పదవులు ఇచ్చామని చెప్పేసి, పైగా ఉన్నత యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టాము, అన్ని కులాల వారికి న్యాయం జరగాలని చెప్పేసి ఇలాంటివన్నీ చెప్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు బీసీలను కించపరిచాడు, అవమానించాడు, బీసీలు తోకలు కత్తిరిస్తానని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేసి బీసీలు మా ఆత్మగౌరవం దెబ్బతీశాడని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఏం సమాధానం చెప్తారు?
సజ్జల రామకృష్ణ గారు బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీశాడు చంద్రబాబు నాయుడు అని అంటే అది ప్రజలు కూడా నమ్మదగ్గ విషయం కాదు. బీసీలకి అండ తెలుగుదేశం పార్టీ, బీ తెలుగుదేశం పార్టీకి వెన్నుముకలాగా ఉండేది బీసీలు. ఇరవై ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లని ఇరవై నాలుగు పర్సెంట్కి తెచ్చిన చరిత్ర కూడా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఉంది. ఇరవై నాలుగు రిజర్వేషన్లు ముప్పై నాలుగు పర్సెంట్ ఉంటే తెలుగుదేశం హయాంలో ఇరవై నాలుగు పర్సెంట్ తెచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల నామినేటెడ్ పోస్టులు కూడా దక్కకుండా చేసిన చరిత్ర కూడా ఈ ఈ వైసీపీ నాయకులకి, వైసీపీ ప్రభుత్వానికి ఉంది. బీసీలు ఈరోజు తెలుగుదేశం పార్టీ వెనకనే ఉన్నారంటే బీసీలకి స్వేచ్ఛ, బీసీలకి సమానత్వం, బీసీలకి తగు న్యాయం చేసే పార్టీ ఏదైనా ఉందంటే మన ఈ తెలుగుదేశం పార్టీ అని కరకండిగా చెప్పచ్చు. బీసీలు ఇప్పుడు నిన్న జైహో బీసీ జరిగిందంటే ఎంత ఘనంగా జరిగిందండి. మేనిఫెస్టో పెట్టారు, బీసీలకి స్వేచ్ఛ స్వేచ్ఛ ఇచ్చారు. బీసీలకి జరిగే అన్యాయాన్ని ప్రతి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రతి క్లుప్తంగా చెప్పారు. దాని గురించి ఏంటంటే బీసీలకి అన్యాయం ఎక్కడ జరిగింది, అన్యాయ న్యాయం ఎక్కడ జరిగింది అనేది రాష్ట్ర ప్రజలు, బీసీ బీసీ సోదరులు, బీసీ సోదరి సోదరిమణులు అందరూ గమనించారు. బీసీలకి స్వేచ్ఛ ఉండేది ఎక్కడంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పగలమని.
అంటే ఈరోజు రాష్ట్రంలో మొత్తం మీద సిద్ధం సభలు పెట్టి ఆయన అక్క చెల్లెమ్మలు అందరూ సిద్ధంగా ఉన్నారు నాకు పనిచేయడానికి వచ్చే ఎన్నికల్లో అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. మరి ఎంతవరకు సిద్ధంగా ఉన్నారు అనుకోవచ్చు అంటారు, ఏం చెప్తారు?
అక్క చెల్లెమ్మలు సిద్ధంగా ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, కరెక్టే. ఆయన చెల్లమ్మే నిన్న అన్నది. వివేకానంద రెడ్డి గారు హత్య తర్వాత సరే న్యాయం లేకపోతే ఆ ఆ ఆ దోషులకి శిక్ష పడాలి పడాలంటే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకూడదని సునీత గారే చెప్పారు. సొంత చెల్లిని కాదన్నాడు, సొంత తల్లిని కాదన్నాడు. నీ ఇంట్లో ఉన్న చెల్లిని, అక్కని, తల్లిని కాదన్న నువ్వు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు నీకు ఎలాగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నావు? అది సపోర్ట్ చేయరని మేము ఖచ్చితంగా చెప్పగలమండి.
అంటే ఈరోజు సచివాలయం కూడా తాకట్టు పెట్టారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి, మూడు వందల డెబ్బై కోట్లకి. ఎలా అనిపిస్తుంది అంటారు, ఏం చెప్తారు?
సచివాలయం తాకట్టు పెట్టారంటండి. అందులో అంటాడు మన కొడాలి నాని గారు, ఎమ్మెల్యే గారు, దాని రాజ్యాంగంలో ఏమైనా రాసి ఉందా, రాజ్యాంగంలో ఏమైనా పొందుపరిచి ఉందా, సచివాలయం ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకూడదని ఆ ఏం మాట్లాడుతున్నాడు ఆ టీవీలో ఏమీ అర్థం కావట్లేదు. ఏ రాజ్యాంగంలో రాసి ఉన్నవన్నీ వీళ్ళు అమలు చేస్తున్నారండి. రాజ్యాంగ ప్రకారము రాజ్యాంగ రాజ్యాంగ భద్రత ప్రకారం వీళ్ళు ఏమైనా అమలు చేస్తే వీళ్ళు ఏ మాట అంటే బాగుంటుంది. రాజ్యాంగంలోని ఏవి కూడా లేవు. రాజ్యాంగానికి విరుద్ధంగా నడిచే ప్రభుత్వం ఏదైనా అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వమే. రాజ్యాంగంలో రాసి ఉందని కొడాలి నాని మాటలకు అసలు విలువ లేకుంటే పోయింది. ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టడం అనేది చాలా దారుణమైన విషయం అండి అది. ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి ఈరోజు ఆ సచివాలయం కూడా లేని పరిస్థితుల్లో బ్యాంకుల్లో తాకట్టు పెట్టారని అంటే అదే నిరాశ నిస్పృహ గురవుతున్నారు రాష్ట్ర జనాలు కూడా. అందరూ ఆశ్చర్యపడిపోయే పరిస్థితి ఏర్పడింది.
అంటే ముఖ్యంగా నిన్న వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసమే నేను ఈ మూడు రాజధానులు పరిపాలి ప్రతిపాదించాను, ఇప్పటికీ కూడా మూడు రాజధానులు అని చెప్తున్నాను, వై నేను మరలా గెలిస్తే వైజాగ్ని రాజధానిగా చేస్తానని చెప్పి మాట్లాడుతున్నాను.
ఏమి ఐదు సంవత్సరాలు ఏం చేశాడు? మూడు రాజధానులు విడదీయడానికి ఏమైనా దానికి ఏమైనా పెద్ద పదిహేను ఇరవై సంవత్సరాలు కావాలా? రా రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం నువ్వు పాటుపడుతుండేటప్పుడు మూడు రాజధానులు ఇంతవరకు నువ్వు కాలయాపన చేయడానికి కారణం ఏంటి? అమరావతిని నెట్టేశావు, విశాఖపట్నాన్ని నెట్టేశావు, రేపు అన్నా కాపురం పెడతాను, ఎల్లుండి అన్నా కాపురం పెడతాను, ఎలాగ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టేసి కాలయాపన చేసి ఎలక్షన్ కోడ్ ఇంకో నాలుగు రోజులు వస్తుంది, మళ్ళీ రేపు అంటాడు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎప్పటికి పరిపాలనా విభాగం వెళ్ళిపోయేది అక్కడికి, పరిపాలనా విభాగం వెళ్ళిపోయిందంటే ఎంబట ఎలక్షన్ కోడ్ అడ్డుపడింది అని చెప్తాడు. ఇంకేం చెప్తాడు? అంతా మా మసిపూస మారేడుకాయ మాటలు చెప్ చెప్పడమే తప్పగానే ఇంతకన్నా జగన్మోహన్ రెడ్డి ఏమి చేయలేడని తేట తెల్లమవుతుంది.
అంటే ఈరోజు ఎన్నో పరిశ్రమలు వచ్చాయి రాష్ట్రానికి అని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన. చాలా మన గొప్పదనం అది. ఈరోజు పరిశ్రమలు చాలా వచ్చాయి, మన అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్రం మొత్తం మొదటి స్థానంలో ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఆయనకు ఆయనకు ఒక ఛానల్ ఉంది, ఆయనకు ఒక టీవీ ఉంది, ఆయన స్వచ్ఛంగా ఆయన చెప్తాడు రా ఆ దేశంలో ప్రగతి పరంలో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిందని మొదటి స్థానంలో ఉందని ఆయన చెప్తాడా? ఆయన చెప్తే ఎలాగంటే అవుతుంది? ఆయన చెప్తే అయిపోయేది కాదు. రాష్ట్రం అభివృద్ధి చెందలేదని నిక్క నిక్కచ్చిగా చెప్తున్నాం మనం. రా పదిహేను లక్షల కోట్ల రూపాయలు అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు ప్రపంచ పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి పదిహేను లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి సంస్థలు తెస్తే నువ్వు ప్రమాణ స్వీకారం మరుసటి రోజే వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి లాస్ట్కి అమరరాజా కంపెనీని కూడా బయటికి నెట్టి తెలంగాణ వాళ్ళు ఆదుకున్నారు. ఎక్కడ నువ్వు ఎక్కడ చేసావు? ఎక్కడ అభివృద్ధి చెందుతుంది? ఎక్కడ పరిశ్రమలు వచ్చాయి? ఏదో ఒకసారి ఆ లిస్టు మీరు చెప్ప బయట పెట్టమనండి, దానికి సమాధానం చెప్తాం. ఇవన్నీ మసిపూసి మాజకాయ మాటలే తప్పగానే ఇంకోటి కాదండి అది.
అంటే చివరిగా ఈరోజు రాష్ట్రంలో ఆయన నేను గెలిస్తే పన్నెండు లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తాను నిరుద్యోగులుగా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలా అనిపిస్తుంది అసలు? ఏం చెప్తారు?
వాలంటీర్ ఉద్యోగం అంటే అదేమైనా పర్మనెంట్గా వాళ్ళకి ఏమైనా టీఏలు డిఏలు జీతభత్యాలు అదేమైనా లక్ష రూపాయల జీతాల్లో చెప్తాడేంటండి? డిగ్రీ చదివిన స్టూడెంట్ని కూడా వాలంటీర్ ఉద్యోగం పెట్టి ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చి బానిసల్లా చూసి వాలంటీర్లకు కూడా విలువ లేని పరిస్థితి నువ్వు తెచ్చావనంటే ఇంక పన్నెండు లక్షల ఉద్యోగాలు చేసి ఆ పన్నెండు లక్షల నిరాశ్రయుల జీవితాలతో కూడా ఆడుకుంటున్నానని నువ్వు పరోక్షంగా చెప్తున్నావని అర్థమవుతుంది ఇక్కడ.
అదే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేది?
ఎన్నికలనేవి ఖచ్చితంగా జనసేన TDP కూటమి ఆంధ్రప్రదేశ్లో ప్రభంజనం వస్తుంది. ఎక్కడ కూడా వైసీపీ నాయకులకు కానీ వైసీపీ ప్రభుత్వానికి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ గుండెల్లో వెనుక పుడుతుంది. డిపాజిట్లు కూడా రాని పరిస్థితులు కనబడుతున్నాయి. ఓటమి వాళ్ళు పరోక్షంగా అంగీకరించారు. నిన్న చూసిన జైహో బీసీ సభ కానీ ప్రజాదరణ కానీ ఎలక్షన్ కోర్టులు మీకు పెట్టే మొట్టుకాయలుగా ఇవన్నీ చూస్తుంటే మీకు లోపల భయం పుడుతుంది, వణుకు పుడుతుంది. అందుకు ఎట్టి పరిస్థితుల్లోనూ జనసేన TDP పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరే మధ్యలో ఇది జరుగుతుంది. ప్రభుత్వాన్ని సక్రంగా మంచి మ్యాండేటరీ ఇస్తారు, ప్రజలు కూడా అనుకున్న పథకాలన్నీ నెరవేరుస్తారని ఆశ అయితే ఉంది.